నా పేరు ప్రసాద్ రెడ్డి.
ఉన్న వాళ్ళంతా సెల్ ఫోన్లు కొంచెం ఆఫ్ చేసుకో.
ఓకే, స్టార్టా? నా పేరు ప్రసాద్ రెడ్డి, పాపంపేట వాసులు మేము. ఇక్కడ గత కొద్ది కాలంగా ఈ జీపీఏలు సృష్టించుకొని మాది భూమని కొంతమంది వచ్చి బోర్డులు పాతి ఇవే మీకు నోటీసులు అన్నట్లుగా ప్రచారం చేసుకుంటూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకున్న రికార్డు ప్రకారంగా పంతొమ్మిది వందల యాభై రెండు యాభై ఆరు డాక్యుమెంట్ల ద్వారా వాళ్ళు జీపీఏ చేసుకుని వస్తున్నారు. ఆ జీపీఏ కూడా రిజిస్టర్ ఆఫీస్లో మరి ఎట్లా చేస్తున్నారో ఏమో తెలియదు. కానీ మనం ఏదన్నా ఒకటి అర్ధ ఒక పది సెంట్లు రిజిస్టర్ చేయాలా, యాభై సెంట్లు చేయాలంటే వన్ బి అడంగలు అన్నీ అడుగుతారు. కానీ వాళ్ళకి ఏమీ లేకోకుండా ఎకరాలు ఎకరాలు ఎట్లా జీపీఏ రిజిస్టర్ చేస్తున్నారో మరి డిఆర్ గారికి, సబ్ రిజిస్టర్ గారికి తెలుసల్లా. తర్వాత ఈ పాపంపేటలో జనాలను అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క నిమిషం, మనము దాని గురించి ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు ఏదో ఒక రిట్ పిటిషన్ వేసి హైకోర్టులో తప్పుడు విఆర్ఓ లెటర్లు ఇచ్చి విఆర్ఓది తప్పు సంతకాలు పెట్టి ఆ సంతకాలు మేము ఆర్టీఏ ద్వారా అడిగితే అసలు మేము సంతకాలు ఇవి పెట్టలేదన్నారు. తర్వాత మండల సర్వేరు ఒక ఎకరా డెబ్బై ఆరు సెంట్లు, నూరు ఎకరాల డెబ్బై నూట డెబ్బై ఆరు ఎకరాలకు ఈ పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాడు. ఏ విధంగా ఇచ్చాడు, ఎవరికి తెలియకుండా అధికారులకు ఎట్లా ఇస్తాడు అనేది నిన్న మేము కలెక్టర్ గారికి కూడా తెలియపరిచాము. మరి ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసి కలెక్టర్ గారు స్పందించి ఫోన్ చేసి చెప్పారు, అది తొందరగా మీరు ఎంక్వైరీ చేయండి. ముందు కూడా మొన్న మండే కూడా గ్రీవెన్స్లో పోయి దాదాపు ఒక రెండు వందల మంది పైగా పోయి మేము అర్జీలు ఇచ్చి రావడం జరిగింది. ఆ అర్జీలకు ఇంకా ఇంతవరకు రెస్పాన్స్ రాలేదు. తర్వాత నిన్న మరీ వెళ్ళి కలిసి ఇచ్చేసి వచ్చాము. ఇప్పుడు ఫర్దర్ మరి ఏం చెప్తాడో మన కలెక్టర్ గారు.